ఈ ఏడాది సెప్టెంబర్ నెలలో భాద్రపద మాసం పౌర్ణమి రోజున సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కూడా కనిపిస్తుంది. సెప్టెంబర్ ఏడున రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున ఒక గంట ఇరవై ఆరు నిమిషాలకు ముగియనుంది. ఈ చంద్రగ్రహణం రోజున చంద్రుడు ఎరుపు రంగులో ఉంటాడు కాబట్టి చంద్రుణ్ణి బ్లడ్ మూన్ అని కూడా పిలుస్తారు. ఇది ఈ ఏడాది రెండవది అంటే చివరి చంద్రగ్రహణం. చంద్రగ్రహణం ఏర్పడడానికి తొమ్మిది గంటల ముందు సూతక కాలం మొదలవుతుంది. అంటే సెప్టెంబర్ ఏడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి సూతక కాలం ప్రారంభమవుతుంది. సూతక కాలంలో గ్రహణం ముగిసే వరకు ఆహారం తీసుకోకూడదు. శతభిష, పూర్వాభద్ర నక్షత్ర జాతకములు, కుంభ, మీనరాశుల వారు జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నారు. ఆరోగ్యం విషయంలో అప్రమత్తత అవసరమని, ఇతరులతో వాగ్వాదానికి దిక్కూడదని, గ్రహణ సమయంలో నవగ్రహ స్తోత్రాలతో పాటు శివనామమైన